నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode two. రచించిన వారు బృందా గారు. మీ మనసును దోచే అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే ఎదురుగా రుద్రాంశను చూసి మహి కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. తనను తాను స్టేబుల్గా ఉంచుకోవడానికి అతని టీషర్ట్ను గట్టిగా పట్టుకుంది. ఏం చేస్తున్నావు? రుద్రాన్ సీరియస్గా అడిగాడు. మహి వెంటనే తన పట్టును సడలించింది. నాకు దాహం వేసింది, అందుకే కిచెన్ కోసం వెతుకుతున్నాను వణుకుతున్న గొంతుతో అంది. రుద్రాంశ్ కళ్ళు చిన్నగా మారాయి. ముఖం కోపంగా మారింది. ఇది నీకు కిచెన్లా కనిపిస్తుందా అని అడిగాడు సీరియస్గా. ఇక్కడికి రావడానికి పర్మిషన్ లేదని నాకు తెలీదు అని మెల్లిగా చెప్పింది మహి. రుద్ర ఉఫ్ అనుకుని ఆమె చేతిని తన టీషర్ట్ నుండి విడిపించి ఒక అడుగు వెనక్కి వేసి, డోర్ ముందు నో ఎంట్రీ బోర్డు చూడలేదా? ఇది నా ప్రైవేట్ స్పేస్ అండ్ నా పర్మిషన్ లేకుండా ఇక్కడికి ఎవరూ ఎంటర్ అవ్వకూడదు. నీకేదైనా కావాలంటే సరస్వతి ఆంటీకి చెప్పుండాల్సింది. ఇంకోసారి ఈ రూమ్ దగ్గర కూడా కనిపించకు, అర్థమైందా అన్నాడు. మహికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సరే అని చెప్పి ఒక్క క్షణం కూడా ఆగకుండా బయటకొచ్చి మరోవైపు పరిగెడుతూ ఉంటే సడన్గా ఎవరో ఎదురొచ్చారు. తనని ఢీకొట్టకుండా త్రుటిలో తప్పించుకుంది. అమ్మా నెమ్మదిగా, ఏమైంది? సున్నితమైన స్వరానికి ఎదురుగా చూసింది మహి. సరస్వతి తన ముందు నిలబడి ఉంది. ఆమె కళ్ళలో కొంచెం క్యూరియాసిటీ ఉంది. నువ్వు దియా కొత్త కేర్టేకర్వి కదా అని అడిగింది మహి బలవంతంగా నవ్వుతూ. అవును, నా పేరు మహిక. నాకు దాహం వేస్తుందని కిచెన్ కోసం వెతుకుతున్నాను, కానీ పొరపాటున నేను రాంగ్ డోర్ ఓపెన్ చేశాను. సరస్వతి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. రుద్రాంశ్ బాబు తన వ్యక్తిగత ప్లేస్లోకి ఎవరినీ అనుమతించడు. నిన్నేమైనా అన్నాడా? మహి చిన్నగా నవ్వింది. అవును, నన్ను తిట్టాడు, కానీ it's okay, తప్పు నాది, ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాను. సరస్వతి నవ్వుతూ చిన్నగా తలూపి, రా నేను నీకు వాటర్ ఇస్తాను అంది. మహి ఆమెతో పాటు కిచెన్ వైపు కదిలింది. రుద్రాంశ్ కఠినమైన స్వరం, అతని చురుకైన కళ్ళు, అతని దేహ సుగంధ పరిమళం ఇంకా ఆమె మనసులో తిరుగుతూనే ఉన్నాయి. వాటర్ తాగాక మహిని తన కోసం కేటాయించిన గదికి తీసుకెళ్ళింది సరస్వతి. ఇదే నువ్వు ఉండబోయే గది. ఆ గది చూడగానే మహి కళ్ళు విచ్చుకున్నాయి. ఈ రూమా? మెల్లిగా అంది ఆశ్చర్యంగా. అవునమ్మా, ఇందులోనే నువ్వు ఉండబోతున్నావు. ఇది చిట్టి తల్లి దియా పక్కనే ఉన్న గది కాబట్టి అవసరమైనప్పుడు నువ్వు వెంటనే ఆమెకు హెల్ప్ చేయొచ్చు. అందుకని రుద్రాంశ్ బాబు నువ్వు ఇక్కడే ఉండాలని నిర్ణయించాడు అని చెప్పి సరస్వతి వెళ్ళిపోగా రూమంతా ఒకసారి చూసింది మహి. ఎంత బాగుంది రూమ్, ఇదే ఒక చిన్న ఇల్లంతుంది. ఫస్ట్ డేనే అక్షింతలతో స్టార్ట్ అయింది. ఇంకా ఎన్ని అక్షింతలు వేయించుకుంటానో ఏంటో.
ఈ వర్క్ నేను అనుకున్న దానికంటే చాలా ఇంట్రెస్టింగ్గా, కష్టంగా ఉంటుంది అనిపిస్తుంది అని అనుకుంటూ అరచేతులను రబ్ చేసుకుంటూ విండోలో నుండి బయట వ్యూని వీక్షించి కింద ఉన్న హాల్లోకి తిరిగి వచ్చింది. మెట్లపై చిన్నగా అడుగుల చప్పుడు వినిపించేసరికి వెంటనే పైకి చూసింది. ఓ తను! మహి ఒక్క క్షణం ఊపిరి బిగబట్టింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ నిండిపోయాయి. నిన్న ట్రాఫిక్ సిగ్నల్ వద్ద తను చూసిన లిటిల్ ఏంజిల్, బొద్దుగా ఉన్న బుగ్గలు, గులాబీ రంగు చర్మం, పెద్ద ఇన్నోసెంట్ కళ్ళు, ఒక్కసారి చూసిన తర్వాత ఎవరూ మర్చిపోలేని ముఖం. చూస్తున్న కొద్దీ చూడాలి అనిపించేంత క్యూట్గా ఉంటుంది. నిజంగా ప్రపంచం ఎంత చిన్నది! మహి పెదవుల మీద చిన్న చిరునవ్వు విరిసింది. కానీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దియా కూడా మహిని చూస్తుంది. దియా ఎవరినైనా డైరెక్ట్గా చూడడం చాలా రేర్. కానీ ఈరోజు ఆమె తన పెద్ద కళ్ళను మహి వైపు ఎత్తి కొన్ని సెకండ్ల పాటు ఆమె వైపు చూస్తూనే ఉంది, నిశ్శబ్దంగా కానీ ఆసక్తిగా. రుద్రాంశ్ ఒక మూలలో నిలబడి ఇదంతా నిశ్శబ్దంగా చూస్తున్నాడు. అతని కళ్ళు లోతైన ఆలోచనలో మునిగిపోయాయి. How is it possible? Diya సాధారణంగా న్యూ పర్సన్స్ని పట్టించుకోదు. కానీ ఆమె మహికను చూడడమే కాదు, ఆమెను గుర్తించినట్లు అనిపించింది. దియా రెండోసారి ఇలా స్పందించడం, ఈ అమ్మాయిలో ఏముందో ఏమో అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మహి వంగి దియా వైపు చేయి చాచి, హాయ్ ప్రిన్సెస్, నువ్వు నిజంగా ఏంజిల్లా ఉన్నావు అంది చిరునవ్వుతూ. దియా కాస్త పక్కకు కదిలింది. కానీ ఆమె కళ్ళు మహి వైపు నిలిపింది. సరస్వతి కూడా ఇదంతా గమనిస్తుంది. ఈ అమ్మాయిలో వేరే రకమైన ఆప్యాయత ఉందని ఆమెకు అనిపించింది. మహి దియా మధ్య ఇంకేం సంభాషణ జరగకముందే, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు దియా అని రుద్రాంశ్ స్వరం వినిపించింది. మహి తలెత్తి చూసింది. అతను కాస్త దూరంగా నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో అదే గంభీరత, సీరియస్నెస్. మహి చూపు తిప్పుకొని, అవును మిస్టర్ రుద్రాంశ్ గారు, నేను ఆమెను కిడ్నాప్ చేయాలని ఏం ప్లాన్ చేయడం లేదు అని చిన్నగా గొణిగింది. మోహన్లో తన ఇన్నోసెంట్ చిరునవ్వును చెరగనీయకుండా. ఆ మాటలు విని మహి వైపు చూశాడు రుద్ర. మహి ఎందుకలా అంటుందో అతనికి అర్థం కాలేదు. ఆమె వైపే చూస్తున్నాడు ఆలోచిస్తున్నట్టుగా. ఈ అమ్మాయి బానే ఉంటుందా? నిజంగా దియాను కేర్ఫుల్గా చూసుకోగలదా? ఆలోచిస్తున్న అతనికి ఒక వింత అనుభూతి. పర్టిక్యులర్ కారణం లేకుండానే అతని మనసులోకి నమ్మకం వచ్చి చేరింది. ఆమె ప్రెజెన్స్లో దియా గురించి తాను నిశ్చింతగా ఉండగలనని అతనికి మొదటిసారి అనిపించింది. గట్టిగా ఊపిరి పీల్చుకొని తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని బ్రేక్ఫాస్ట్ చేయకుండానే ఆఫీస్కి బయలుదేరాడు.
నిజంగా ఈ మనిషి ఎప్పుడు కోల్డ్ హార్టెడ్గా ఎలా ఉంటాడు? అతని ముఖంలో ఎలాంటి భావాలు లేవు. మార్నింగ్ అంత ర్యాష్గా బిహేవ్ చేశాడు. కనీసం ఒక గుడ్ మార్నింగ్ కూడా నా మొహన పడేయలేదు. వెళ్తున్న రుద్రాంశ్ వైపు చూస్తూ తల అడ్డంగా ఊపుతూ తనలో తాను అనుకున్న మహి అతని నుండి చూపు మరల్చి దియా వైపు చూసింది. ఆమె ఇంకా తనని చూస్తుంది. మహి నవ్వి, మీ డాడీకి నవ్వడానికి ట్రైనింగ్ అవసరం అనిపిస్తుంది బేబీ అంది. ఆ మాటలకు దియా కళ్ళలో కొంచెం మెరుపు కనిపించింది. మిస్టర్ రుద్రాంశ్ని కొంచెం మనిషిలాగా మార్చడం అనుకున్నంత ఈజీ కాదనిపిస్తుంది. బాబోయ్, ఏ ఫీలింగ్స్ లేకుండా ఎలా ఉంటారు అసలు అని తనలో తాను అనుకొని, అయినా నేనేంటి చేయాల్సిన పని వదిలిపెట్టి అతని గురించి ఆలోచిస్తున్నా అని తల విదిలించి నెమ్మదిగా ముందుకు వెళ్ళి దియా చిట్టి చేతిని తన చేతిలోకి తీసుకొని నవ్వుతూ చూస్తూ, హాయ్ దియా, నువ్వు నన్ను గుర్తుపట్టావా? ఆ రోజు ఆటోలో నుండి మాట్లాడాను కదా అని అడిగింది. దియా మహిని చూస్తుంది కానీ సమాధానం చెప్పలేదు. ఆమె ముఖం ఏ భావం లేకుండా ఉంది. ఏదో ఫీల్ అవుతున్నట్టుగా ఉంది కానీ చెప్పలేకపోతున్నట్లుగా ఉంది. మహి కాస్త ఆందోళన చెందింది. కానీ తన మొహంలో చూపించనివ్వలేదు. ఆమె మనసులో ప్రశ్నల తుఫాను చెలరేగుతుంది. ఈ పాప ఎందుకింత సైలెంట్గా ఉంది? తన డాడీ సరిగ్గా చూసుకోరా? కానీ నిన్న ఇంటర్వ్యూలో అతను ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్న తీరు చూస్తే అతను చాలా శ్రద్ధ వహిస్తున్నట్టు అనిపించింది. నా ముందు ఎంతోమందిని రిజెక్ట్ చేశాడు. మహికి సరస్వతిని ఏదో అడగాలని అనిపించింది, కానీ ఆగిపోయింది. ఇది ఫస్ట్ డే, ఎక్కువ ఉత్సాహం చూపించడం కరెక్ట్ కాదు అనుకుని దియాను మెల్లిగా ఎత్తుకొని ఆమెకు బ్రేక్ఫాస్ట్ తినిపించడానికి డైనింగ్ టేబుల్ వైపు నడిచింది. మరోవైపు వాళ్ళని గమనిస్తున్న సరస్వతి దియాకు తినిపించడం అంత తేలికైన పని కాదని, ఈ అమ్మాయి తినిపించగలదా అని మనసులో అనుకుంటూ సందేహంగా చూస్తుంది. కానీ మహి ఫాలో అయిన పద్ధతి పూర్తిగా డిఫరెంట్గా ఉంది. దియాని డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చోబెట్టి ఆమె దగ్గరికి చైర్ లాక్కుని కూర్చుంది. కాస్త వంగి, చిట్టి తల్లి విన్నావా? నీ బుజ్జి పుట్టల నుండి ఏదో సౌండ్ వస్తుంది. నీ పుట్ట మాట్లాడుతుంది, చాలా ఆకలిగా ఉంది అని. నువ్వు తినకపోతే పాపం పూటమ్మి బాధపడుతుంది. ఎవరినైనా బాధ పెట్టడం మంచిది కాదు కదా. నేనైతే ఎవరినీ ఎప్పుడూ బాధ పెట్టను అని చెప్తూనే బ్రెడ్ టోస్ట్ మీద ప్రేమగా నెయ్యి రాసి నెమ్మదిగా దియా నోటి ముందు పెట్టింది. దియా తన పెద్ద కళ్ళతో మహి వైపు కొన్ని క్షణాల పాటు చూసింది, కాస్త గందరగోళంగా. తర్వాత నిశ్శబ్దంగా నోరు తెరిచింది. ఇది మహి మొదటి విజయం. మొదటి రోజే తను దియాకి తినిపించింది. ఇది తనకి చిన్న విషయం కాదు. ఇదంతా చూస్తున్న సరస్వతి ఆశ్చర్యపోయింది. ఇది అద్భుతం, మొదటి ప్రయత్నంలోనే చక్కగా తినిపించింది.
రుద్రాంశ్ బాబు ఈసారి సరైన అమ్మాయిని సెలెక్ట్ చేశాడు అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. సరిగ్గా పదకొండు గంటలకు ఎప్పటిలాగే రుద్రాంశ్కి సరస్వతి నుండి కాల్ వచ్చింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన రుద్ర, దియా టిఫిన్ తిందా అని అడిగాడు. సరస్వతి నవ్వుతూ, బాబూ ఈ అమ్మాయి ఈరోజు అద్భుతం చేసింది. దియాకు పుట్టకథ చెప్పి తినిపించింది, అది కూడా బలవంతం లేకుండా. ఈసారి నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావని నాకు అనిపిస్తుంది అంది సంతోషంగా. రుద్రమోహన్లో కొంచెం రిలీఫ్ కనిపించింది. సరే ఆంటీ అని ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు అతనికి దియా గురించి టెన్షన్ లేదు. తన వర్క్పై కాన్సన్ట్రేట్ చేశాడు. మరోవైపు టిఫిన్ తర్వాత మహి దియాతో పాటు హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసి కార్టూన్ ఛానల్ పెట్టింది. సరస్వతి తన దగ్గరకు వచ్చింది. అమ్మా, రుద్రాంశ్ బాబు దియా సాయంత్రం మాత్రమే టీవీ చూడాలని నిర్ణయించారు అని చెప్పింది. దియా కూడా అదే టైంలో టీవీ చూడాలనుకుంటుందని ఆయనకిలా తెలుసు? చూడండి, దియా చాలా ఆసక్తిగా చూస్తుంది అని అంది. సరస్వతి నిజమే అనుకుంది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. మహి దియా అక్కడే కూర్చుని దాదాపు గంటసేపు కార్టూన్లు చూశారు. తర్వాత నెమ్మదిగా దియా కళ్ళు నిద్రతో బరువుగా మారడం ప్రారంభించాయి. మహి ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుని కౌగిలించుకుని తల్లి తన కూతురు నిద్రపుచ్చినట్లుగా అక్కడే నిద్రపుచ్చింది. అలానే సోఫాలోని మెల్లిగా వాలి మహి కూడా నిద్రలోకి జారుకుంది. అప్పుడే రుద్రాంశ్ ఏదో అర్జెంట్ పని మీద ఇంటికి తిరిగొచ్చాడు. అతను హాల్లోకి వచ్చేసరికి దియా మహి ఎదపై నిద్రపోతూ కనిపించింది. ఇద్దరూ తల్లి కూతుర్లలా కనిపించారు. టీవీ ఇప్పుడు ఆఫ్ చేసి ఉంది కాబట్టి తను ఫిక్స్ చేసిన డైలీ రొటీన్ డిస్టర్బ్ అయ్యేలా టీవీ ఆన్లో ఉందని రుద్రాంశ్కి తెలియదు. కొన్ని క్షణాలు చూసి చిన్నగా నవ్వి సైలెంట్గా తన గదివైపు కదిలాడు. మహి నిద్ర లేచేసరికి మధ్యాహ్నమైంది. దియాను మెల్లిగా తన చేతిలోకి ఎత్తుకుంది. నిద్ర లేచిన దియా తన చిన్ని చిన్ని చేతులను మహి మెడ చుట్టూ వేసి ఆమె భుజాన్ని కౌగిలించుకుంది. మహి ఆమెను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ప్లేట్లో ఫుడ్ తీసుకుని దగ్గరగా కూర్చుంది. దియా తనని చూస్తూ ఉంది ఆసక్తిగా. మహి కాస్త వంగి దియా పొట్టకి చెవి ఆనించి, నీకు ఆకలిగా ఉందా? కానీ ఇదేంటి దియా నోరు తెరవడం లేదు. ఏమంటున్నావు? దియా తినకపోతే ఈ బుజ్జి పుట్ట తన మీద కోపంగా ఉంటుందా? ఆపై ఫ్రెండ్షిప్ ఎండ్ అవుతుందా అని అంటూ దియా వైపు చూసి, విన్నావా ఏమంటుందో, తినమ్మా అని ముద్ద నోటి ముందు పెట్టింది. దియా మారం చేయకుండా వెంటనే తినేసింది. కొంచెం సరదాగా, కొంచెం కథతో, కొంచెం ప్రేమతో మహి మరోసారి దియా తినేలా చేసింది. మహి ట్రిక్ అద్భుతమే చేసింది. దియాకు తినిపించడానికి ఆమె టమ్మీ టాక్ అనే స్టోరీని క్రియేట్ చేసిన విధానం ఆమె తెలివితేటలకు, అమాయకత్వానికి ఒక ఎగ్జాంపుల్. రుద్రాంశ్ దూరంగా నిలబడి ఇదంతా చూస్తున్నాడు. మహి తినిపించే విధానానికి అతను నవ్వకుండా ఉండలేకపోయాడు.
తను మాత్రం ఇలా చేయగలదు. నేనేం చేసినా దియాకు తినిపించలేకపోయేవాణ్ణి తనలో తాను అనుకుని వాళ్ళ వైపు కదిలాడు. వెనుక నుండి అడుగుల చప్పుడు వినగానే అడుగులు ఎవరివో గుర్తించిన మహి ఆశ్చర్యపోయింది. అతని ఇంట్లోనే ఉన్నాడా? తనకు తెలియకుండానే ఆమె శ్వాస కొంచెం వేగంగా మారింది. అతను అంతా చూశాడా? నా పిచ్చి స్టోరీ విన్నాడా? ఆలోచన రాగానే ఆమె ముఖం ఎర్రబడింది సిగ్గుతో. కాస్త దగ్గరగా వచ్చిన రుద్రాంశ్ సడన్గా ఆగిపోయాడు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళడమే బెటర్ అనుకొని ఏమీ మాట్లాడకుండా ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా వెనుదిరిగాడు. అతను వెళ్ళిన వెంటనే మహి అమ్మయ్యా అనుకుని డీప్ బ్రీత్ తీసుకుంది. మార్నింగ్ జరిగిన దానికి అతనికి ఎదురు పడాలి అంటేనే ఏదోలా ఉంది తనకి. భోజనం తర్వాత దియా బయట కాసేపు వాక్ చేయడం మంచిదని భావించిన మహి ఆమెను విల్లా తోటకి తీసుకెళ్ళింది. దియా సేఫ్టీ కోసం సెక్యూరిటీ లేకుండా బయట అస్సలు ఉండకూడదు అని, చిన్న నిర్లక్ష్యం కూడా దియాను ప్రమాదంలో పడేస్తుంది అని రుద్ర స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడని ఆమెకు తెలియదు. కాసేపు వాకింగ్ చేసి తిరిగొచ్చింది. ఏదో వర్క్లో ఉన్న సరస్వతి మహి దియాను తీసుకుని బయటికి వెళ్ళడం రావడం గమనించలేదు. సాయంత్రం రాత్రిగా మారిపోయింది. మహి పూర్తిగా అలసిపోయింది. దియాను చేతుల్లోకి తీసుకుని రోజంతా ఆమెను జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఆమె బాడీ టైర్డ్ అయిపోయింది. త్వరగా దియాకి తినిపించి తను భోజనం ముగించి దియాను నిద్రపుచ్చిన తర్వాత ఆమె గదిలోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయింది. చాలా అలసిపోయి బట్టలు కూడా మార్చుకోలేదు. తను పడుకున్నప్పుడు బ్లాంకెట్ నుండి తనకు సుపరిచితమైన పరిమళం వచ్చింది. ఉదయం ఆ వింత ఘర్షణలో రుద్ర నుండి వచ్చిన అదే పర్ఫ్యూమ్ పరిమళం. కానీ తను పట్టించుకునే స్థితిలో లేదు. మగతగా నిద్రలోకి జారుకుంది. మరోవైపు రుద్ర బిజినెస్ డిన్నర్ నుండి తిరిగొచ్చాడు. గదిలో మసకబారిన బెడ్ లైట్ వెలుగుతుంది. బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్తో అతను కూడా చాలా టైర్డ్ అయి ఉన్నాడు. ఫాస్ట్గా తన ల్యాప్టాప్ బ్యాగ్ను టేబుల్పై పెట్టి తన కోట్ను తీసి టై షర్ట్ విప్పి పక్కన సోఫాపై పడేసి బెడ్పై వాలిపోయాడు. అదే బెడ్పై మరోవైపు మహి గాఢ నిద్రలో ఉంది. బెడ్ చాలా పెద్దగా ఉండడం వల్ల మహి అప్పటికే బెడ్కి ఒక కార్నర్లో దిండును చేతుల్లో పట్టుకుని నిద్రపోతుందని అతనికి కూడా తెలియదు. అప్పటికే అర్ధరాత్రి అయింది. నిద్రలోకి జారుకున్న రుద్ర నిద్రలో కదులుతూ పక్కకు తిరిగి పడుకున్నాడు. తన ముఖం దగ్గర ఎవరిదో వేడి శ్వాస శబ్దం వచ్చినట్లు అతనికి అనిపించింది. నిద్రలో తన చేతిని చాచాడు. సడన్గా అది మహి పెదవులను తాకింది. రుద్రకి మేల్కో రాసాగింది. కళ్ళింకా మత్తుగా మూసుకునే ఉన్నాయి. తన ముందు ఏముందో తెలుసుకోవడానికి అన్నట్టు తన చేతిని ఇంకొంచెం ముందు కదిలించాడు. అది డైరెక్ట్గా మహి ఎద మీదకు వెళ్ళి తన చేతికి సుతి మెత్తగా తాకింది. ఆమె ఎద షాక్ తగిలినట్టుగా టక్కున కళ్ళు తెరిచాడు రుద్ర.
కళ్ళ ముందు కనిపించిన దృశ్యానికి అతని కళ్ళు పెద్దవయ్యాయి. మహి అతనికి చాలా దగ్గరగా ఉంది. అతని చేయి ఇంకా ఆమె ఎదమీదే ఉంది. అతను అయోమయంగా తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. అతని కళ్ళలో కోపం, గందరగోళం రెండూ ఉన్నాయి. What is this? Mahika, get up! Mahi భుజం పట్టుకుని ఆమెను నిద్రలేపడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని కఠినమైన స్వరం గదిలో ప్రతిధ్వనించి ఆమె చెవులకు గట్టిగా వినిపించింది. మహి ఉలిక్కిపడి మేల్కొని తనకి అతి దగ్గరగా ఉన్న రుద్రాన్ని చూసి భయపడింది. ఏదో ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా
నువ్వు నా గదిలో ఏం చేస్తున్నావు?
అని అరిచింది. రుద్ర త్వరగా సైడ్ టేబుల్ ల్యాంప్ ఆన్ చేశాడు. గదిలో వెలుగు పరుచుకుంది. మహి వైపు సీరియస్గా చూస్తూ, ఇది నీ రూమ్ కాదు, నాది. అండ్ నేను నిన్నడగాలి ఈ క్వశ్చన్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. అతని మాటలు వినగానే మహి కళ్ళు గదంతా స్కాన్ చేశాయి. ఆపై ఆమె కళ్ళు గోడపై నిలిచాయి. అక్కడ ఒక చాలా అందమైన పెద్ద పెయింటింగ్ ఉంది. అందులో దియా రుద్ర ఒడిలో ఉంది. మహికి ఇప్పుడు అర్థమైంది, నిజమే, ఇది అతని రూమ్. వెంటనే బెడ్ దిగి అతనికి దూరంగా నిలబడింది. ఆమె ముఖం సిగ్గుతో కుంగిపోయింది. గొంతు నిశ్శబ్దంతో నిండిపోయింది. ఇప్పుడు నీ పని అయిపోయింది మహి. ఒకే రోజులో రెండు తప్పులు. పులిబోనుకు చిక్కిన పిల్లిలా బెదురుగా చూస్తుంది. రుద్ర ఆమె మొహంలోకి చూశాడు. ఆమె కళ్ళలో సిగ్గు, ఆమె ముఖంలో అపరాధ భావన స్పష్టంగా కనిపిస్తుంది. మహి ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదని అతను గ్రహించాడు. తను నిజంగా అలసిపోయి ఉండొచ్చు, బహుశా కన్ఫ్యూషన్గా ఉండొచ్చు. ఇలా కొత్త అండ్ సేమ్ డోర్స్ వల్ల బయట నుండి ప్రతి రూమ్ ఒకేలా కనిపిస్తుంది. తన రూమ్ ఇదే అనుకుని కన్ఫ్యూజ్ అయి ఉండొచ్చు. కానీ అని మనసులో అనుకుంటున్న అతని కళ్ళు మహి ఎత్తైన ఎదవైపు మళ్ళాయి. కాసేపటి క్రితం అతని చెయ్యి అక్కడుంది. వెంటనే చూపు మరల్చుకుని తనని తాను నిగ్రహించుకుని get out from my room now అని అరిచాడు సీరియస్ టోన్తో. కటువైన స్వరం ఆమెను పూర్తిగా భయపెట్టాయి. వెనక్కి తిరిగి చూడకుండా అతని గది నుండి వేగంగా అడుగులు వేస్తూ బయటికొచ్చి డోర్ వేసింది. ఆమె డోర్ వేసిన వెంటనే అప్పటిదాకా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా పరుగులు పెడుతున్న ఆమె గుండె కాస్త నెమ్మదించింది. ఇప్పుడు ఆమె ఎక్కడుందో ఆమెకు అర్థమైనట్లు కుడివైపు చూసుకుంటూ రుద్రకు శ్రేయకు మధ్య ఉన్న గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. డోర్ను ఆనుకుని గుండెపై చేయి వేసుకుంది. ఓ గాడ్, నేను పరాయి వ్యక్తి బెడ్లో ఎలా నిద్రపోయాను? రుద్రన్ సార్ బెడ్ మీద, అతని పక్కన. ఆమె ముఖంలో సిగ్గు ఆవహించింది.
అతను నా గురించి ఏమనుకుంటాడిప్పుడు? నా గురించి ఏం ఆలోచిస్తున్నాడో? మహి, ఇలా బుక్ అవుతున్నావేంటే? స్టూపిడ్ ఫెలో, ఏది సరిగ్గా తెలియదు నీకు అని తల కొట్టుకుని గదిలో చూసింది. ఆమె థింగ్స్ అన్నీ చక్కగా అరేంజ్ చేసున్నాయి. అంతా క్లీన్గా ఉంది. అతిథిని స్వాగతించినట్లే. రుద్రన్ సార్ సైడ్ నుండి అంతా పర్ఫెక్ట్గానే ఉంది, నేనే తింగరదాన్ని అని తనని తానే తిట్టుకుంటూ బెడ్పై పడిపోయింది. ఇక్కడ రుద్ర బెడ్ మీద పడుకున్నాడు, కానీ ప్రశాంతత లేదు. అతని ముక్కు ఇప్పటికీ మహి మృదువైన పర్ఫ్యూమ్ పరిమళాన్ని ఫీల్ అవుతూ ఉంది. పక్కకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. కానీ ఆ పరిమళం అతన్ని వదలడం లేదు. లేచి డ్రాయర్లోంచి వేరే బ్లాంకెట్ తీశాడు. అట్లీస్ట్ ఈ స్టూపిడ్ గర్ల్ దీన్ని ముట్టుకోలేదు అని తనలో తాను గొనుక్కుంటూ కప్పుకొని పడుకున్నాడు. కానీ బెడ్షీట్ ఇంకా అలాగే ఉంది. స్మెల్ ఇంకా అలాగే అనిపిస్తుంది. లేచి త్వరగా తన స్ప్రే తీసుకుని బెడ్ మీద రెండు మూడు సార్లు స్ప్రే చేశాడు. ఇప్పుడు ఆ స్మెల్ వదిలిపోతుంది అని అనుకుంటూ బెడ్పై పడుకున్నాడు. పడుకోగానే అతని చెయ్యి అనుకోకుండా ఆమె దేహాన్ని తాకడం కళ్ళ ముందు మెదిలింది. కోపంతో రుద్ర కళ్ళు తెరుచుకున్నాయి. దవడలు బిగుసుకుని ముక్కు పుటాలు వేగంగా ఊపిరి పీల్చుకున్నాయి. దియా గురించి ఆలోచించి వదిలేశాను, కానీ లేకపోతే స్టూపిడ్ గర్ల్ని ఇప్పుడే బయట గంటేసేవాణ్ణి. మరోవైపు మహి టెన్షన్ ఇంకా తగ్గలేదు. Thank God అతను నన్ను జాబ్ నుండి తీసేయలేదు. నాకు ఈ జాబ్ చాలా అవసరం. అయినప్పటికీ ఆమె మనసులో భయంగా ఉంది. అతను మార్నింగ్ నన్ను ఎలా చూస్తాడో, ఏం చెప్తాడో, దేవుడా, నేనేదో నేరం చేసినట్లు అనిపిస్తుంది. తనకి తాను సర్ది చెప్పుకొని బ్లాంకెట్ నిండుగా కప్పుకొని కళ్ళు మూసుకుంది. అలసట కారణంగా త్వరగానే నిద్రపట్టింది తనకి. కానీ రుద్ర ఇంకా అశాంతిగానే ఉన్నాడు. మహి తన పర్సనల్ స్పేస్ని పొల్యూట్ చేసినట్లు, తన ప్రపంచంలోకి ఎవరో గందరగోళాన్ని తీసుకువచ్చినట్లు అతనికి అనిపించింది. ఎంతకీ తన చేతులపై ఉన్న ఆ స్పర్శ అనుభూతిని అతను తొలగించలేకపోయాడు. రుద్ర ఒక అమ్మాయిని ఇంత దగ్గరగా తాకడం ఇదే మొదటిసారి. అతనికి అంతా ఏదోలా ఉంది. ఈ ఫీలింగ్తో నేను ఈ రూమ్లో నిద్రపోలేను అని బెడ్ మీద నుండి లేచి గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. మార్నింగ్ లేచిన వెంటనే అతను సరస్వతితో చెప్పిన మొదటి మాట, నా గదిలో ఉన్న బెడ్షీట్ వెంటనే మార్చండి అని. వెంటనే అతను ఫ్రెష్ అయి జిమ్కి వెళ్ళాడు. ఇంతలో మహి బాత్ చేసి రెడీ అయ్యి దియా గదిలోకి వచ్చింది. దియా ఇంకా నిద్రపోతుంది. మహి ఆమె పక్కన కూర్చుని పక్కన టేబుల్పై ఉన్న స్టోరీ బుక్ చేతిలోకి తీసుకుని చదువుతూ ఉంది. చాలాసేపటి తర్వాత రుద్ర జిమ్ నుండి డైరెక్ట్గా దియా గదికొచ్చాడు ఆమెను చూడ్డానికి. డోర్ కొద్దిగా తెరుచుకుని ఉంది. దియా బెడ్ దగ్గర కూర్చొని బుక్ చదువుతున్న మహి మీద అతని కళ్ళు నిలిచిపోయాయి, సౌమ్యమైన ప్రశాంతమైన చూపుతో.
అతను చూస్తున్నాడని మహికి తెలియదు. దియాకి మేల్కు వచ్చేసరికి మహి బుక్ పక్కన పెట్టి దియా తలను చాలా ప్రేమగా నిమురుతూ, గుడ్ మార్నింగ్ ప్రిన్సెస్, రా, మార్నింగ్ చల్లని గాలిలో ఈ ఆంటీతో పాటు వాకింగ్ చేయడానికి అంది నవ్వుతూ. దియా నెమ్మదిగా కళ్ళు తెరిచి నవ్వి వెంటనే మహిని హగ్ చేసుకుంది. ఆ హగ్ రుద్ర ఊహించనిది. అతను ఒక క్షణం అలాగే స్తంభించిపోయాడు ఆశ్చర్యంతో. మహి దియాను ఎత్తుకుని గది నుండి బయటకు నడుస్తుంటే రుద్ర సైలెంట్గా తన గదికి వెళ్ళాడు. మహి నవ్వుతూ దియాను నవ్విస్తూ తోట చుట్టూ తిరుగుతూ ఉంది. తన ముఖంలో ఇప్పుడు భయం లేదు. ఇంతలో రుద్ర ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చాడు. ఇప్పుడు బ్రష్ చేసుకుని త్వరగా బ్రేక్ఫాస్ట్ చేయాలి అని దియాతో మాట్లాడుతూ లోపలికొచ్చిన మహి హాల్లో రుద్రను చూసి టక్కున ఆగిపోయింది. బ్లాక్ బిజినెస్ సూట్లు, న్యూస్ పేపర్ చదువుతూ కూర్చున్న రుద్ర ఆమె కళ్ళకు కఠినమైన మాఫియాలా కనిపించాడు. అతనికి ఎదురు పడాలి అంటేనే గుండె దడగా ఉంది తనకి. నన్ను చూడకూడదు చూడకూడదు అని సౌండ్ చేయకుండా కిచెన్ వైపు ఒక్కో అడుగు నెమ్మదిగా వేస్తుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? మహి రుద్రాంశ్ మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? మహి దియాను సరిగ్గా చూసుకుంటుందా, లేదా రుద్ర కోపానికి బలి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా? దియా వల్ల రుద్ర మహిళ జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.